హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి కొన్ని రోజులు అయిపోయిందండి వీడియో. మా ఇంటికి కొంచెం దూరంలో ఉన్న ఫీనిక్స్ మాల్లో మైత్రి థియేటర్కి అయితే ఫస్ట్ టైం నేను వెళ్ళాను. అప్పుడు ఆ థియేటర్లో కన్నప్ప మూవీ అయితే వస్తుంది. నేను ఆ మూవీకి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే థియేటర్ చాలా బాగుందని అందరూ చెప్పారు. అందుకోసం ఒకసారి వెళ్ళాలి అని చెప్పి టైం చూసుకొని వెళ్ళాను అప్పుడు. ఎందుకంటే నా హౌస్ పనులు అన్నీ చూసుకొని చాలా కొంచెం టైం అనేది నాకు వెసులుబాటుగా లేదు. ఇంక ఇంట్లో ఇంట్లో పనులు చూసుకోవడం అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా మూవీ అనేది ఇంకా అవకాశం ఉన్నప్పుడే వెళ్ళాలి అని చెప్పేసి థియేటర్ కూడా చూసినట్టు ఉంటుంది. చాలా రోజులు అయిపోయింది థియేటర్కి వెళ్ళాలని చెప్పేసి ఈ మూవీకి అయితే వచ్చాము. థియేటర్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఒక మంచి మూవీ మనం సెలెక్ట్ చేసుకున్నట్టే మంచి థియేటర్లో చూస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంటర్వెల్ కూడా అయిపోయిందండి. చక్కగా నేనైతే స్నాక్స్ తీసుకున్నాను చూడండి. థియేటర్లో వాష్రూమ్స్ కానీ థియేటర్ కానీ చాలా బాగా అనిపించింది నాకు. అలా నీట్గా ఉంటే నాకు నెక్స్ట్ టైం కూడా కొంచెం దూరం అయినా సరే మూవీకి అనేది ఎవరైనా సరే అంతే కదండి, కొంచెం దూరం అయినా సరే వెళ్ళాలి అనిపిస్తుంది. ఫుల్గా ఎంజాయ్ చేసాము. తర్వాత అయిపోయిన తర్వాత మూవీ అయిపోయిన తర్వాత కూడా పక్కన అన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయండి. చక్కగా అన్నీ డ్రెస్సెస్ దగ్గర నుంచి ఫుట్వేర్ దగ్గర నుంచి అన్నీ ఏ ఉన్నాయి. ఫుడ్ కూడా చక్కగా తిని మూవీ ఎంజాయ్ చేసి ప్లస్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. లోపల కూడా మీకు చూపిస్తాను చూడండి. థియేటర్ లోపల చూడండి ఎంత బాగుందో. నేను సగం థియేటర్ గురించే వచ్చానండి. అంటే మూవీ కూడా చూడాలని ఈ మధ్యలో నాకు అసలు కుదరట్లేదు కాబట్టి ఒకసారి థియేటర్లో తక్కువ కదా ఈ మధ్య మనం థియేటర్కి వెళ్ళి మూవీస్ అనేవి చూడడం చాలా తగ్గిపోయింది. కానీ నేను ఏ కొత్త మూవీ వచ్చినా కానీ ఎక్కువ శాతం థియేటర్లోనే చూస్తూ ఉంటాను. అయిపోయింది, ఇంటికి కూడా వచ్చేస్తున్నానండి. ఇక్కడ మా వాళ్ళందరూ నన్ను కామెంట్ చేస్తున్నారు, బ్రహ్మానందం దిగినట్టు దిగకు అనని. మూవీలో అంత క్రితం జోక్గా చూపిస్తారు కదా అలాగా, అందుకోసం బయటికి వచ్చాక కూడా నేను నవ్వుకుంటున్నానండి.
నాకు గుర్తుకు వచ్చి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. ఇంకా మన సొంత ఇంటికి వచ్చేస్తే ఇక్కడ మన ఇల్లు బాగు చేసుకున్న తర్వాత అంతా చాలా పనులు ఫినిష్ చేసుకున్న తర్వాత పక్కన వాళ్ళు కూడా వాళ్ళ బాబు మ్యారేజ్ కుదిరిందని చెప్పేసి వాళ్ళ హౌస్ కూడా క్లీనింగ్ అంతా కూడా చేసేసుకుంటున్నారు. వర్క్ అనేది ఇలా అన్నీ వేసేసుకొని ఇలా చేసుకుంటున్నారు. అందుకోసం ఇక్కడ కూడా మనం రోజు రెగ్యులర్గా ఇక్కడ పనులు అక్కడ కూడా చూసుకుంటూ, ఎంతైనా సొంత ఇల్లు అన్నప్పుడు ఆ కేరింగ్ ఎక్కువ ఉంటుంది కదండి. అందుకోసం నేను ప్రతిరోజు ఇక్కడ వస్తూ అన్నీ చూసుకుంటూ కొంచెం హెల్త్ కూడా సపోర్ట్ అనేది చేయట్లేదు. ఎందుకంటే అన్ని భారం నా మీదే వేసేసుకుంటూ ఉన్నాను. అందుకోసం ఇంట్లో ఇంట్లో బాధ్యతలు, ఇంట్లో మళ్ళీ ఇక్కడ వచ్చి అన్నీ ఏమేమి క్లీనింగ్ కానీ ఏమన్నా పాడైపోయినా ఏమన్నా సరి చేసుకోవాలన్నా ఇక్కడికి వచ్చి మన సొంత ఇంటికి వచ్చి ఇక్కడ పనులు అన్నీ చాలా ఆ టైం అనేది సెట్ అవ్వట్లేదండి. కొంచెం హెల్త్ మీద ఎక్కువ ప్రెజర్ పడుతుంది. అందుకోసం ఇవన్నీ చూసుకుంటూ మీకు వీడియోస్ అనేది కొంచెం లేట్ వస్తున్నాయి. నా సబ్స్క్రైబర్స్, నా బంగారు సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ కొంచెం దయతోటి ఏమీ అనుకోరని అనుకుంటున్నాను. ఇంకా రానున్న కాలంలో చక్కగా శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి మీతోటి రెగ్యులర్గా కూడా వీడియోస్లో మీ ముందుకు వస్తూ ఉంటాను. అమ్మవారి పూజలు ఇంకా అంగరంగ వైభవంగా మన ఆడవాళ్ళందరూ ఎంత చక్కగా పూజలు చేసుకుంటూ అమ్మవారి స్మరణలోనే ఉంటూ ఉంటాం కాబట్టి, ఎంత ఓపిక లేకపోయినా కానీ ఉంటాం కాబట్టి ఇంకా మీకు ఆ వీడియోస్ కూడా తప్పకుండా వస్తాయి. రెగ్యులర్గా చూడండి, లైక్ చేయండి. మీకు ఏమనిపిస్తే అది ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. మన సొంత ఇల్లు ఉన్న వరకు చక్కగా నీట్గా చేయించుకున్న తర్వాత ఇలా మళ్ళీ అంత డస్టీగా అయితే చాలా బాధ అనిపిస్తుంది. అలాగే నాకు కూడా చాలా మనసంతా విలవిల్లాడిపోయింది. కానీ తప్పదు కదా, ఇంకా వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. చూడండి, ఇల్లు మొత్తం చక్క మొత్తం డస్ట్ తోటి నిండిపోయింది. నా సొంత ఇంటికి సీసీ కెమెరా కూడా పెట్టించానండి. ఎందుకంటే ఎప్పుడు మనం ఉండం కాబట్టి కొంత అబ్జర్వేషన్ అనేది ఈ రోజుల్లో తప్పకుండా ప్రతి ఇంటికి కూడా అవసరమే కాబట్టి నేనైతే సీసీ కెమెరా అనేది పెట్టించాను.
ఎక్కడున్నా కానీ మనకి కెమెరాలో మన హౌస్ని చూసుకోవచ్చు. ఆ విధంగా చక్కగా వెసులుబాటుగా నేనైతే సీసీ కెమెరా అనేది పెట్టించుకున్నాను. అప్పుడు నేను ఎక్కడన్నా షాపింగ్కి వెళ్ళినా, నా ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా కానీ చక్కగా అబ్జర్వేషన్ చేసుకుంటూ ఏం జరుగుతుంది, నైట్ అయినా పగలైనా ఎప్పుడైనా చక్కగా ఏం జరుగుతుంది అనేది మనం కంటిన్యూ వర్క్, అవతలి వాళ్ళు ఏమన్నా మన డిస్టర్బ్ చేసినా కంటిన్యూ మనం అక్కడికి ఉండకపోయినా ఇలా సీసీ కెమెరాలు అనేది చూసుకుంటూ మన హౌస్ని మనం జాగ్రత్త పరచుకోవడానికి నేను ముందస్తు చర్యగా సీసీ కెమెరా అనేది పెట్టించుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎనీ టైం మనం అక్కడ ఉండలేమండి. ఒక ఒకనొక టైంలో బయటికి వెళ్తూ ఉంటాము, అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో పనులు అనేవి అందరికీ కామన్గా చాలా ఎక్కువగానే ఉన్నాయి కదా. అలాగే ఇంకా ఎనీ టైం ఉండలేము కాబట్టి ఇక్కడే కాదండి, నేను షాపు మాది డ్రై ఫ్రూట్ షాప్ ఉన్నప్పుడు కూడాను ఇలాగే కెమెరాలు పెట్టుకొని జాగ్రత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసి చాలా సమర్థవంతంగా బిజినెస్ అనేది చేసుకున్నాను. అక్కడ కూడా అసలు ఇట్లాగా ప్రతి వాళ్ళు కూడా ఎవరు ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనే రోజులు కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా చాలా జాగ్రత్తగా ఉండడం అవసరమని నేను అనుకుంటున్నానండి. ఇలా జాగ్రత్తగా ఉండకపోవడం వల్లే చాలా మిస్టేక్స్ మన మీద కానీ అవతలి వాళ్ళు వేయడం కానీ ఏదైనా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా ఇలా కేర్ తీసుకొని మన హౌస్ని మనం కాపాడుకోవడం ఎంతైనా మంచిదని నా ఫీలింగు. ఈ పనులన్నీ కూడాను స్టార్ట్ అయ్యి పది పదిహేను రోజులు అవుతుందండి. ఇదంతా కూడా వాళ్ళు వెసులుబాటుగా చేసుకుంటూ ఉన్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత, ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఇక్కడ కూడా నేను అమ్మవారి పూజ చేసుకుంటాను. ఇక్కడ చక్కగా మన నా సొంత ఇల్లు కాబట్టి అన్నీ ముగ్గులు వేసుకోవటం కానీ అన్నీ ప్రాపర్గా చేసుకోవడం ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది ప్రజెంట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా చూసి మీ విలువైన టైమును కేటాయించి చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటానండి. వాళ్ళ గోడకి ఉన్న కలరు తీసేయడానికి మిషన్ అయితే చక్కగా వాడారండి. నేను అడిగి తెలుసుకున్నాను. ఎందుకంటే మనము కలర్ వేసుకునేటప్పుడు మంచిగా నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మిషన్ పెట్టాలి అంటారు. వీళ్ళైతే మిషన్ పెట్టించుకుని ఈ కలర్ అనేది తీసేయించుకున్నారు. కానీ చాలా అసలు తీసే వాళ్ళకి చాలా కంఫర్ట్ లేదు, తీపిచ్చుకునే వాళ్ళకి వాళ్ళకి ఓకే, వాళ్ళకి బాగానే ఉంటుంది. చాలా ఇన్ గాలులు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మొత్తం ఇళ్ళ చుట్టూతా కూడా చాలా దుమ్ము అదంతా పడిపోయింది. కానీ టోటల్గా ఇలా వేస్తే ఏంటంటే ఇంకా మళ్ళీ వర్షం వచ్చినా కానీ ఇలా బొబ్బలు బొబ్బలుగా వచ్చేసి వాటర్ ఫామ్ అయ్యి మళ్ళీ కలర్ అనేది పోకుండా స్టాండర్డ్గా అనేది వేయించుకుంటున్నారు వీళ్ళు. అందుకోసం ఇంత ప్రతిరోజు కూడాను ఇలా మిషన్ తోటి అంటే చాలా కష్టమైన పనే అది. అందుకోసం కాస్త కాస్త పెద్ద గోడే కాబట్టి కొంచెం కొంచెంగా మిషన్ తోటి కలర్ అనేది ఉన్న కలర్ తీసేసి సేమ్ ఆ కలర్ వేయించుకోవాలన్నా లేదు కలర్ చేంజ్ చేసుకోవాలన్నా కానీ ఇలా మిషన్తో అయితే తీపించి చేస్తున్నారు. నేనైతే ఇంకా మన హౌస్ ఎలాగూ ఓల్డ్ హౌస్ కాబట్టి అంత మనీ పెట్టడం కూడా అవసరం లేదని చెప్పి మన హౌస్కి జస్ట్ చెక్కడానికి ఇలా ఉంటాయండి, వాటితోటి చెక్కించి నేను మన ఇంటికి కలర్ అనేది వేయించాను. అలా చేసినా కూడా చాలా బాగా నీట్గా అయితే చేశారు వర్కర్సు. పెయింటింగ్ వేసేవాళ్ళు చాలా మంచిగా చేశారు. వీళ్ళు వర్క్ చేస్తున్నారు చూడండి. ఇదంతా కూడాను ఇలా పట్టలు అన్నీ కట్టినా కానీ ఎంత కట్టినా కానీ మన హౌస్లోకి అయితే చాలా దుమ్ము ధూళి అన్నీ చాలా డస్ట్ అయితే చాలా వచ్చేసింది. పక్కన ఇళ్ళకి కానీ అందరికీ వెళ్ళిపోయింది. చాలా ఘోరంగా అయితే మట్టి అంతా కూడా వెళ్ళిపోయింది. ఎందుకంటే అసలే వర్షాకాలం కాబట్టి గాలులు విపరీతంగా వస్తున్నాయి, అప్పటికప్పుడు వర్షం కూడా పడుతుంది. ఈ గాలికి ఈ పట్టాలు వేసినా కానీ ఏమీ ఉపయోగం అనేది లేకుండా పోయింది. ఎందుకంటే పట్టాలు వేస్తే కాస్త దుమ్ము అనేది అవతలకి వెళ్లకుండా ఉండేది, కానీ గాలి వలన ఆ పట్టాలు కూడా ఏమీ ఉపయోగం లేకుండా అయిపోయింది. చూడండి మొత్తం డస్ట్ అయిపోయింది మొత్తం. ఏదేమైనా ఈ రోజుల్లో హౌస్ కట్టుకోవాలన్నా లేదు రీమోడలింగ్ చేసుకోవాలన్నా చాలా బడ్జెట్ హెవీగానే అవుతుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న రేట్లు కానీ కూలీ పరంగా కూలీగా రెగ్యులర్గా మనం మాట్లాడుకున్నా లేదు ఒకేసారి మాట్లాడుకున్నా బడ్జెట్ అనేది ఎంత తక్కువ మనం తక్కువలో తక్కువ వేసుకున్నా పెరిగిపోతూనే ఉంటుంది. అందుకోసం చాలా ఎక్కడ మనం మనీ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఇక్కడ అవసరమా లేదా అనేది మనకి పక్కాగా ఒక క్లారిటీ అనేది ఫస్ట్ ఉండాలండి. లేకపోతే చాలా మనీ అనేది వేస్ట్ అయిపోతుంది.
అది ముందస్తు మనం ఈ హౌస్కి ఇంత బడ్జెట్ ఓకేనా కాదా అని మనం ముందే ఎస్టిమేషన్ వేసుకొని దాని ప్రకారం చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అనవసరంగా ఖర్చు పెట్టామే అనే బాధ పడకుండా మనం దేనికి పెట్టుకోవాలో దానికి పెట్టుకొని మిగతాది మనం సేవ్ చేసుకుంటే రేపు ఫ్యూచర్కి కూడా కాస్త కూస్తో ఉపయోగపడుతుందని నాకు పెద్దవాళ్ళ ద్వారాను, మనకన్నా ముందు ఉన్న వాళ్ళు వాళ్ళ అనుభవాలు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా ఫ్రెండ్స్ నా ఏజ్ వాళ్ళ కన్నా నాకన్నా పెద్దవాళ్ళు చాలా ఏజ్లో సిక్స్టీ సెవెంటీ ఉన్న వాళ్ళు నా ఫ్రెండ్స్ ఉంటారండి ఎక్కువగా. చాలా చిన్న పిల్లలు నా ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళ అనుభవాలే నాకు చెప్తూ ఉంటారు. ఇదిగోండి చూడండి హౌస్ ఎంత పాడైపోయిందో. మనం చక్కగా నీట్గా వేయించాం కదా, అయినా కానీ ఈ విధంగా పాడైపోతే చాలా బాధ అనిపిస్తుంది. చూడండి మొత్తం కలర్ అంతా కూడా ఇట్లా ఇదైపోయింది. ఇదంతా మళ్ళీ చేయించుకోవాలి. ఇది మనకి చాలా దగ్గరగా వాళ్ళ గోడ మనకి ఇది కిచెన్లో కాబట్టి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకోసం చూడండి ఎలా పడిపోయిందో. ఇవన్నీ కట్టినా కానీ ఈ విధంగా లోపల దాకా వచ్చేసి హౌస్కి బాగా ఇబ్బంది అయిపోయింది. రెగ్యులర్గా ఇలా నేను వాచ్ చేసుకుంటూనే ఉన్నానండి నా హౌస్ని ఎప్పటికప్పుడు. తర్వాత ఈ పనులన్నీ అయిపోయాయండి. గోడ అనేది వాళ్ళు కలర్ అనేది చక్కగా వేసేసుకున్నారు, ఫినిష్ అయిపోయింది. తర్వాత ఇది అవన్నీ తీసేస్తున్నారండి. ఇది పారంజా అంటారు, అది తీసేస్తున్నారు చూడండి. ఇంకా నేను కూడా నా సొంత ఇంటికి ఒక నాలుగైదు రోజుల తర్వాత వచ్చాను. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు. మరొక మంచి వీడియోలో కలుస్తా.